రసానుకూల వాంఛా పరిపాక ముగ్ధాకార వర్తులములు విడివిడిగా మెట్టపల్లిక చేర్చి శిరసు పై నిలుకొని మెల్లగా వచ్చే శబరి గుట్ట తుదదాక గుట్ట తుదదాక ఎండిన చెట్టు కొమ్మ శేఖరంబునయందు పుష్పించినట్లు. ఇందులో కొన్ని పూలు ఎలా ఉన్నాయట అంటే నల్లటి మొయ్యలులో ఎట్లాగైతే మెరుపులు మెరుస్తాయి, ఇప్పుడు మనం చూస్తున్నాం మండు వేసవి కాలంలో పండు వెన్నెలలాగా ఇవాళ ఇది సైదాబాదు కాలనీలో శ్రద్ధాబాదులో రామాయణ ప్రవచనము, రామాయణ క్రతువు జరుగుతూ ఉంటే అంబరమే సంబరంగా చిలుకుతుండే పన్నీరును, పన్నీరు జల్లుల్లాగా అప్పుడప్పుడు వర్షం వస్తూ మననంతా కూడా తన్మయులను చేస్తుంది. వచ్చేటప్పుడు కొంచెం బాధ అనిపించినా పోయేటప్పుడు మాత్రం అనిపించడం లే. అట్లా మెరుపుల్లాంటి పూలు కొన్ని తెచ్చిందట. బంగారమును రాగి పళ్ళుగా కరిగించు వన్నయ్యున్నట్టి పళ్ళు కొన్ని. కొన్ని ఎలా ఉన్నాయట అంటే ఒకవైపు చూస్తే బంగారంలాగా, ఒకవైపు చూస్తే ఎర్రగా రాగిలాగా ఉన్నాయట. అలాంటి పళ్ళు మనం చూస్తాం. మామిడి పళ్ళు పసుపుగా ఉంటాయి, కొంచెం ఎర్రగా కూడా ఉంటాయి. వన్నయ్యున్నట్టి పండ్లు కొన్ని, కొన్ని పువ్వులు లేత జనియావు పొదుగువలే గర్భమందరోజ్వల మధువులు. కొన్ని పువ్వులు ఎలా ఉన్నాయట అంటే అప్పుడే కొత్తగా ఈనినటువంటి ఆ ఆవు పొదుగులో నుండి వస్తున్నటువంటి పాలు ఎంత తీయగా ఉంటాయో అంత తీయగా ఉన్నాయట. ఇక కొన్ని రసానుకూల వాంఛా పరిపాక ముగ్ధాకార వర్తులములు. కొన్నేమో కోరికలు తీర్చేటటువంటి రీతిగా ఉన్నటువంటి గుండ్రగా ఉన్నటువంటి పళ్ళు. ఇలాంటి పళ్ళు పళ్ళెం పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని శబరి వస్తూ ఉంది అని చెబుతూ, ఎందుకు నేను తెచ్చాను స్వామి అంటే, చేతులునికిని పూలు తెచ్చి తిని స్వామి.
చేతులునికిని పూలు తెచ్చి తిని స్వామి, చేతులున్నందుకు పూలు తెచ్చాను. చెట్లు కలవని చెట్లు కలవని పళ్ళు తెచ్చి తిని స్వామి, చెట్లున్నందుకు పళ్ళు తెచ్చాను. సతను వగుటను నేను వచ్చి తిని స్వామి, నాకు శరీరం ఉన్నందుకు నేను వచ్చాను స్వామి. చిత్తముండుట ఊహ చేసి తిని కాని, మనస్సు ఉంది కనుక నేను ఇవన్నీ ఊహించి చేస్తూ ఉన్నాను అని. ఇందులో ఇక శబరిని చూస్తూ రామయ్య పలుకుతున్నాడు. పళ్ళు ఇస్తుంది, రామయ్య తింటూ ఉన్నాడు, తింటూ మాట్లాడుతున్నాడు. అవ్వ ఇవ్వరి వెన్నుల ఎట్లు ముగ్గు బుట్టవలనయ్యే నీ శిరంబును ననంగా. నీ జుట్టు చూస్తే ఎట్లా ఉందట అంటే వరి వెన్ను, వరి కంకుల్లాగా ఉందట. నీ శిరస్సు ఎలా ఉంది? ముగ్గు బుట్ట వలె ఉంది, అంత తెల్లగా ఉంది అని స్వామి చమత్కారంగా నీ శిరంబున ననంగా ప్రభువ నీ ఆత్మవాకిట, ప్రభువ నీ ఆత్మవాకిట రంగవల్లి నినుచుటకును ఇంతగా పండినదటంతును. నీ ఆత్మవాకిట్లో రంగవల్లి వేయడానికి నా శిరస్సు ఎలా పండింది. ముగ్గు తెల్లగా ఉంటుంది, ఆమె జుట్టు కూడా తెల్లగా ఉంది. అవ్వ ఎంతో తపించి నీ ఆయువెల్ల, అవ్వ ఎంతో తపించి నీ ఆయువెల్ల నార్చి నీ విట్టు లెండి ఏకైతివనగా, ఎండి ఏకయిందట. ఆర్చి నీ విట్టులెండి ఏకైతివనగా ప్రభువ స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి, ప్రభువ స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగించవేయటంతు. నీకు నేను ప్రేమగా నా హృదయాన్ని ఆర్ద్రం చేసి నీ ముందు ఒక దీపాన్ని దివ్యను వెలిగిస్తూ ఉన్నాను. అంటే అవ్వ నీకెట్లు తీవ్ర వ్రతాభిచంగా, అవ్వ నీకెట్లు తీవ్ర వ్రతాభిచంగమునకును ప్రాణాలు గూళ్ళు వట్టినదనంగా. ప్రభువ నీ ఇంత రీతి, ప్రభువ నీ ఇంత తీవు దయాభిషంగమునను ప్రాణమ్ము గూట చేరినదటంతును.
మతంగ మహర్షి యొక్క వైభవాన్ని చెప్పమని రామచంద్రుడు అడుగుతాడట శబరిని. అడిగితే శబరి రోజు మతంగ మహర్షి సప్త సముద్రాలలో స్నానం చేసి వచ్చేవాడు. ఇది తాను శక్తియుతుడైనప్పుడు, వృద్ధాప్యం చేత అంత శక్తి లేకుండా పోయింది. అప్పుడు ఏం చేశాడట అంటే తన తపస్సు చేత 7 సముద్రాల నీళ్లను 7 కుండల్లోకి నింపాడట. అలా మతంగ మహర్షి యొక్క శక్తిని, తపశ్శక్తిని రామునికి నివేదించింది. నీకు మోక్షం కావాలా అంటే మోక్షం కాదు, మా గురువు గారు ఎక్కడున్నారో అక్కడికి వెళతా అన్నది. అంటే మా గురువు సేవనే చేసుకుంటాం మళ్ళీ. దాన్నే మన సంప్రదాయంలో ఆచార్య తిరువళ్ళు అంటున్నాం. ఆ రకంగా శబరిని ఇంత ఆర్ద్రంగా చిత్రించినారు. మూల రామాయణంలో కూడా తెలుగు వాళ్ళు మరింత పులకించిపోయారు. పులకించిపోయి శబరిని తమ హృదయానికి హత్తుకొని ఇంత ఆర్ద్రంగా చిత్రించారు మొల్ల విశ్వనాథ వాళ్ళిద్దరూ కూడా. మరి ఈనాటి చివరి మాటలు ఆచార్యులు ఈ యజ్ఞ కార్యక్రమానికి బ్రహ్మలు శ్రీ శ్రీమాన్ అప్పాన్ కందాడై పెరుమాళ్ళాచార్యుల గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అస్మద్గురుభ్యో నమః. మన ఆచార్య పరంపరలో వేదాంత దేశికులు అనే మహానుభావులు కూడా వేయించేసి ఉండి వారు మనకు శతాధికములైనటువంటి గ్రంథములను అనుగ్రహించినారు. బహుశా నేను రాకముందు స్వామి అనుగ్రహించిందో ఏమో, చెప్పిందే చెప్పడం అవుతుందో ఏమో, కానీ జ్ఞాపకం చేసుకుంటున్నా నేను. సంకల్ప సూర్యోదయంలో వారు అనుగ్రహించినటువంటి ఒక శ్లోకానికి ఇక్కడ దర్పో దగ్గర దశేంద్రియానన మనోనక్తంచరాశిక్షితే దేహేస్మిన్ భవసింధునా పరివృతే దీనాం దశామాస్థితః అద్యత్వే హనుమత్సమేన గురుణ సంబోధితార్థాసుచి లంకారుద్ధ విదేహ రాజతనయాన్యాయేన లాలభ్యతే.
ఇది శ్లోకం. అయ్యా సంగీతులు గారు నాకేం అర్థం కాకపోయే అంటే, కానీ చెప్పేటందుకు నాకే అర్థం చెప్పగలిగిన యోగ్యత లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద మనుషులందరినీ వదిలిపెట్టి ఏ పనికిరాని వేరుకుందో నన్ను ఇక్కడ ఓ బ్రహ్మం చేసి బొమ్మలు చేసి కూర్చుండబెట్టి వారి ముందర నేను సముద్రంలోనే వచ్చినటువంటి మనం చేసిన పోసిన నీళ్లు సరిపోతాయండి, ఇవాళ వడ్డ వానకు సరిపోతాయి కానీ చెట్లకు తీర్థం అన్నట్టు ఆ వర్షపు వానలో నా చెంబుతోటి పోసే తీర్థం ఏం సరిపోతాయి. కానీ ఏదో మరి ఏమిటంటే ఇక్కడ బ్రహ్మగా ఉన్న కనుక ఏదో చెప్పాలి, నాలుగు మాటలని ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఉన్నది. ఏమిటి? సీతాదేవి, రామచంద్రస్వామి, లక్ష్మణస్వామి ముగ్గురు ఇక్కడికి 11 సంవత్సరాల అరణ్యవాసాన్ని పూర్తి చేసుకున్నారు. ఇవాళ అరణ్యకాండ అయిపోయింది కదా. అంటే 4 రోజులలోనే 13 సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసేసుకున్నారు. ఇంకొక సంవత్సరం మాత్రమే మిగిలిన్నది. ఆ ఒక్క సంవత్సరాన్ని పంచవటి తీరములో నివసిస్తూ గడుపుకుందాము అనుకున్నారు. ఇగో ఇక్కడనే విచిత్రం ఏమిటి అంటే, మనస్సులో కోరికలు అనేటువంటివి కలుగుతుంటాయి. ఇంద్రియాలు ఉన్నాయి కదా. అత్యుత విశేషితై ప్రళయసీమని కరణకళేబరైర్ఘటయితుందయమానమనాహ. దైవము ప్రళయకాలంలో మనం ఎట్లా బీజము తీరుగా ఉన్నమట. బీజం అంటే ఏమిటి? గింజ. గింజ వలె ఉన్న విత్తనం వలె ఉన్నటువంటి మనం ఏం ప్రయోజనం నెరవేరుస్తాం? ఆ ఇత్తు పెడితే, ఒక ఆవగింజ పెడితే 10,000 ఆవగింజలు కాస్తాయట చెట్టుకు. మనం ఎంచం కానీ అన్ని గాయగలిగినటువంటి చెట్లు ఉన్నాయి. ఆవ అంటే ఎంత ఉదారమో చూడండి. అగు అట్లా చెయ్యాలని సృష్టి చేసిండట పెరుమాళ్ళు. అంటే బీజంగా ఉన్నటువంటి దాన్ని వృక్షంగా చేసి ఇంకా ఫలాలను కాయించాలి అన్న భావంతో సృష్టి చేస్తే, అంటే ఈ సంసారంలోకి తీసుకొస్తే, అడవిలోకి తీసుకొస్తే, సంసారం అంటే ఇక్కడ అడవి తీసుకొస్తే ఒక్క దుర్మార్గపు కోరిక పుట్టిందండి. ఇంద్రియంలు ఏం చేస్తాయి? విషయాలలోకి లాక్కపోతాయి కదా. విషయాలలోకి లాక్కపోతే ఈ జీవుడు ఏమవుతాడు అంటే దూరం అయిపోతాడు.
విషయాలకు దగ్గరవుతాడు. మనల్ని ఎవరైతే పుట్టించిండ్రో మన వాళ్ళకు, మన కర్తలు ఎవరో వాళ్ళకు దూరం అయిపోతాడు. సీతాదేవి యొక్క పని అదే అయింది. అంటే ఎప్పుడైతే మాయ లేడి అంటే సంసారం అనేటువంటి మాయ మీద వ్యామోహం, మాయ అంటే నేను నాది, ఇదంతా మనది యావత్తప్పుడు మనం తెచ్చుకున్నామండి, మనం తెచ్చుకున్నామా? పోయేటప్పుడు తీసుకుపోతామా? కానీ పుట్టేప్పుడు మాత్రం ఇది నేను సంపాదించిన నా ఇల్లు, నా సంసారము, నా చెట్టు, నా సేమ, నా పిల్లలు అన్న అహంకారం. ఈ ధనం నాది, నేను గొప్పవాడిని. ఇగో ఇదే దర్ప ఉదగ్గర అయినటువంటి ఇంద్రియముల యొక్క ఏవైతే 10 ఇంద్రియములు ఉన్నాయో 10 ఇంద్రియముల కంటే కూడా దీన్ని అదుపులో, 10 ఇంద్రియాలను అదుపులో పెట్టుకునేటువంటి మనస్సు నీకు ఇంద్రియం ఉన్నది. అది ఇవన్నీ కలిసి ఒక రూపం ఏర్పడిందట. ఆ రూపమే మాయా రూపంగా మొదలొచ్చింది, తర్వాత రావణ రూపంలో మళ్ళీ వచ్చింది. 10 తలలు, 10 ఇంద్రియములు, 10 ఇంద్రియములు కలిగినటువంటి మనస్సే రావణుడు. సంసారమే సముద్రం, శరీరమే లంక. దైవానికి దూరమై, దైవానికి దూరమైనా గాని ఇంకా పర్వాలేదు, దైవ భక్తులను కూడా, దైవ కైంకర్యాన్ని కూడా దూరం చేసుకునే స్థితికి ఎప్పుడైతే ఆత్మ వస్తుందో, అంటే దైవాన్ని అంటే రామచంద్ర స్వామి, దైవ భక్తుడు అంటే లక్ష్మణస్వామి, ఇద్దరిని దూరం చేసుకున్నది కదా. ఆ లేడీ కొరకు, స్వార్థం కొరకు ఇంత చేసుకున్నందుకు గాను ఏమైంది? తన కోరికను తీర్చుకునే అందుకొరకు ఇద్దరిని దూరం చేసుకున్నది. ఇద్దరిని దూరం చేసుకుంటే ఏమైంది? ఈ 10 తలల 10 ఇంద్రియములతో కూడుకున్నటువంటి మనస్సు నేను నాది అనే సంసారంలోకి లాక్కొచ్చింది. నాకెవరయ్యా అధిపతి, నేనే సర్వేశ్వరుణ్ణి, నాకు మించిన వాళ్ళు ఎవరు అనేటువంటి స్థితికి మనల్ని తీసుకొచ్చింది. మనం అట్లా తయారై ఉన్నాం లోకంలో. అయితే భవసింధునా దీనాం దశామాస్థిత, దీన దశలో ఉన్నటువంటి స్థితిలో మనకు కావలసింది ఎవరు మళ్ళీ అంటే, ఇప్పుడు ఇంతవరకు పెరుమాళ్ళు శేషత్వాన్ని మన దగ్గరికి అందించి తాను మన పనిచేసేటందుకు వెళ్ళిండు. అంటే లక్ష్మణస్వామిని సీతమ్మ దగ్గర నుంచి వెళ్ళిండు. కానీ ఆ శేషత్వాన్ని మనం ధిక్కరించినాం, భగవత్ కైంకర్యాన్ని మనం తిరస్కరించాం. శేషత్వం అంటే భగవత్ సేవ. భగవత్ సేవను ఎప్పుడైతే తిరస్కరించినామో, లక్ష్మణస్వామి సీతాదేవి ఎప్పుడైతే తిరస్కరించిందో రావణునికి పట్టుబడ్డాడు.
అంటే ఎప్పుడైతే భగవానుణ్ణి దూరం చేసుకున్నా పర్వాలేదు, కానీ భగవత్ కైంకర్యాన్ని, భగవద్భక్తుల సేవను వదిలిపెట్టకూడదు. దానికి దూరమైందంటే ఏమైపోతుంది? మనము ఆగాధంలో సంసారంలో పడతాం. గొడగొడ ఏడవలసి వస్తుంది. చుట్టూ రాక్షసులు చేస్తారు. ఎవరు మింగేస్తారు? నేనే మింగేస్తా, నేనే మింగేస్తా అంటే ఏమిటి దాని అర్థము? ఆదిత్యం అంబిక విష్ణు గణనాథం మహేశ్వరుడు అన్నట్టు వీళ్ళందరూ పంచాయతీ పెడతారు. నేను మింగుతా, నేను మింగుతా, నేనే సర్వేశ్వరుడిని, నేనే సర్వేశ్వరుడిని, నేనే సర్వేశ్వరుడిని. కాదండి, అయ్యో లోకం చెప్తుంటారు కదా, పురాణాలు ముందర పెట్టుకుంటారు. ఓ పురాణం, ఈ పురాణం, ఈ దేవుడే గొప్ప, ఈ దేవుడే గొప్ప అయ్యే వరకల్లా అసలు దేవుడు పక్కన. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం కావాలి అంటే మళ్ళీ ఆ సర్వేశ్వరుడు అనేటువంటి వాడు జీవాత్మ తన శేషత్వాన్ని, తన కైంకర్య రూపాన్ని వదిలిపెట్టి అప్పుడు అది ఎవరి పరంగా పోయింది? ఎవరి దగ్గరికి పోయింది? భగవానుడిని చేరింది. అంటే రామచంద్ర స్వామి దగ్గరికి పోయిండు, లక్ష్మణ స్వామి సీత ఎళ్ళగొడితే తిరస్కరిస్తే ఎక్కడికి పోయిండు? రాముడి దగ్గరికి. అంటే రాముడు కైంకర్యపరుడైండు. సీతను ఎత్తుక్కుంటూ తిరగవలసి వచ్చింది, ఎత్తుకుంటూ ప్రయత్నం చేసి సంపాదించుకోవాలి. అంటే మనం ఎప్పుడైతే సంసారములోకి వచ్చి వ్యామోహములో మునిగిపోయి దిగబడిపోతామో అప్పుడు దైవం మనల్ని రక్షించేటువంటి బాధ్యతను తీసుకుంటాడు. అదే మనకు ఇక్కడ చెప్పినటువంటి దీనికి తగినటువంటి విధంగా ఆ పెరుమాళ్లే తీసుకొని మనకు ఒక మంచి ఆచార్యుణ్ణి ఇచ్చి, ఆచార్యుల ద్వారా మనకు జ్ఞానోదయాన్ని కలిగించి, మనకు యోగ్యత కలిగించి తాను స్వీకరిస్తాడు. యోగ్యత కలిగించాలి కదా మరి, యోగ్యత కలిగించాలి. మరి నా వస్తువుగా ఉన్నదా లేదా తెలుసుకునేటందుకే కదా మరి మన ఆంజనేయ స్వామిని పంపించింది. అంటే ఆంజనేయ స్వామి అంటే ఆచార్యుడు. ఆచార్యుడు వచ్చి ఈ జీవాత్మ నీ కొరకు పరితపిస్తున్నది, నీవు రక్షించకపోతే నెల కూడా బతకదట స్వామి. నెల గడువు ఇచ్చిండట రావణుడు. నెల లోపల నీవు రక్షించకపోతే పొద్దటి ఆ టిఫిన్కు ఉపయోగించుకుంటాడట ఉపహారానికి. అంటే సీత నెల రోజులు బతికితే బతికినట్టే, కానీ నేను 2 రోజులు బతుకుతానా, ఒక రోజు బతుకుతానా నేను చెప్పేటట్లేదు. అవు అది నజీవేహం క్షణమపి అని స్వామి చెప్పుకొని అదే సమయానికి బయలుదేరతారు. యుక్తో ముహూర్తో విజయ అన్నట్టు ఇగో విజయ ముహూర్తం ఇదే, మధ్యాహ్నం అయింది, ఇక బయలుదేరదాం యుద్ధానికి. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి చెప్పిండో చెప్పిన క్షణాన్ని బయలుదేరి.
అంటే ఆ ప్రకారంగా పరమాత్ముని పాల పడుతుంది. మనము నేను నాది సంసారంలో ఎప్పుడైతే మునిగిపోతామో మనల్ని రక్షించేందుకొరకు స్వామి ప్రయత్నం చేస్తాడు. ఈ విషయాన్ని ప్రయత్నం చేయటం కాదు, సాధించుకుంటాడు. ఈ విషయాన్ని చెప్పేదే మనకు శ్రీమద్ రామాయణం. ఇదే ఇందాక నేను చదివినటువంటి వేదాంత దేశికులు రచించినటువంటి ఈ శ్లోకంలోని అర్థం. గురుణ సంబోధితార్థస్తుతి, సంబోధిత గురువు చేత చెప్పబడినటువంటి వాడై. అంటే ఆంజనేయ స్వామి అక్కడ ఏం చెప్పిండు సీతాదేవితో? అమ్మా స్వామి వస్తాడు రక్షిస్తాడు నిన్ను అన్నాడు. ఇక్కడికి వచ్చి రామచంద్ర స్వామి, రామా నీ మీదనే ప్రాణం పెట్టుకున్నది, నువ్వు రక్షించకపోతే బతకదు, నెల రోజుల కంటే ఎక్కువ బతకదు అని చెప్పి ఇక్కడ రాముని త్వరపెట్టింది. ఇగో ఇది ఆచార్యుడు చేసే, ఆచార్యుడి యొక్క గొప్పతనము, సర్వేశ్వరుడి యొక్క గొప్పతనము, జీవుడి యొక్క ఉత్కృష్టత. ఎన్ని పాత్రలు రామాయణంలో ఉన్నాయో అన్ని పాత్రలు ఉత్కృష్టమైనవి. అటువంటి మహా విషయాన్ని మనము యజ్ఞము ద్వారా, హోమం ద్వారా పెరుమాళ్ళకు అర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ సుందరకాండ, మన ఇది అరణ్యకాండ అక్కడ పూర్తయింది. ఇక్కడనేమో ఆచార్య ప్రతిపత్తితోటి ఇవాళ ఉపన్యాసం మనకు దివ్యంగా స్వామివారు ఎర్రజెర్ల స్వామివారు అనుగ్రహించినారు. వారికి అనేక ధన్యవాదములు. అస్మద్గురుభ్యో నమః.
ఇవాళ.